దాంట్లో రాశారు సార్, లెటర్లో ఉన్నాయి కానీ
షాప్ ఆట వరకు గోడ వరకు నాదే అది.
అన్న, ఇది అదేం లేదు లేదన్న, ఇది అన్నమాట. ఇది గురువులు అన్నది గురువు సార్ ఇవ్వకుండా 5 సెంట్లు 4 సెంట్లు గురువు స్థలం
వానికి ఎవరు పంపించినాడు కనుక్కో ఫస్ట్.
ఎవరైనా పంపినా ఇది మాత్రం ఇష్యూ ఉంది. ఇదైతే ఇష్యూ ఉంది. ఇదైతే ఇష్యూ ఉంది. అది డాక్యుమెంట్ కూడా మొత్తం ఉంది. గురువులు స్థలం మేము అట్లా పెంచేసాము ఉన్నాయి మాకు.
తీసుకోరమ్మను వానికి.
మాట్లాడదాం మాట్లాడదాం మాకు ఊళ్ళో లేదు, మాకు మా ఊళ్ళో లేదు. 20 వస్తాం మాట్లాడి మాట్లాడుతున్నాం. ఇదైతే ఇష్యూ ఉంది.
వీనికి
ఆయన
వీనికి ఎవరు పంపించినారు కనుక్కో వీనికి.
గురువులకి ఇచ్చిన ప్లేస్
ఈయనకి ఈయనది నాది డాక్యుమెంట్స్ అన్నారు.
డాక్యుమెంట్స్ ఉన్నాయి.
మీదన్నట్లు మీరు చూపించుకోండి.
అదే మాట్లాడదాం అంటున్నాను.
ఇదిగో డాక్యుమెంట్స్.
ఇదైతే ఇదైతే ఇష్యూ ఉంది, యూపీఎస్సీ
ఆయనతోనా?
సార్ ఒక నిమిషము, ఒక నిమిషము మీకు చూపిస్తాను.
ఇష్యూ ఉంది. అన్ని ఉంటాయినా ఆ డాక్యుమెంట్లు అయితే ఏమున్నాయి? ఆ డాక్యుమెంట్లు అయితే ఉందో గురువుల స్థలం ఇది, సమాధులు బయలు స్థలం గురువుల స్థలం అది. ఎవరి పేరు రేట్ అది మా తాత ఉన్నాయి.
నువ్వేం గురువేం రా నువ్వు? నువ్వు గురువా? నీకు ఇప్పుడు ఎవరు పంపించినారు ఈడ?
నేనని కాదు, ఎవరు? ఆ దేవుడే పంపించాడు, దేవుడే పంపించాడు అన్న.
నీకు ఎవరు పంపించినాడు నీకు?
పోయిందన్న అట్లా చేతాను అట్లా అది లేదు, అట్లేం లేదన్న.
ఎవరు పంపిస్తాడు నీకు? దేవుడు పంపిస్తాడంట.
అది అన్న అని చెప్తాను, ఎప్పటికే ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
రైట్ రైట్, అది
ఎప్పటికైనా ప్రాబ్లం మాట్లాడుతూ చేసుకుంటే అయిపోతుంది.
మీరు చూసుకోండి అది నాకు కాదు.
అదే మీరైతే మా అయితే
నువ్వు కట్ చేసి పోనా, కట్ చేసి పో, నా దగ్గర అన్ని రకాలుగా ఉన్నాయి. నువ్వు కట్ చేసి సరెండర్ చేసుకొని పో కరెంటు. వాళ్ళు ఏమన్నా నీకు ప్రూఫ్ తెచ్చిస్తే మీరు సంతోషంగా చేయండి.
చెప్తాను. మా వాళ్ళు ఊళ్ళో లేరన్నా, మా వాళ్ళు ఊళ్ళో లేరు.
ప్రూఫ్ తెచ్చింది వాళ్ళు, వాళ్ళు ప్రూఫ్ తెచ్చింది మీకు.
మా ఇంకా 20 రోజుల తర్వాత మాట్లాడదాము,
తెప్పండి, తెప్పించుకోండి.
మరి ప్రూఫ్స్ తెచ్చివ్వండి.
మాట్లాడదాం, చెప్పేది మరే చెప్తాం కదా.
పో తీసుకురా పో,
ఊళ్ళో లేరు, వస్తారు మా వాళ్ళు 20 లేదు వస్తారు.
తీసుకురా పోపా, తీసుకురా పో. నీకు ఎవరు పంపించినారు కూడా తెలుసు నాకే. నువ్వు అంత తొందరగా వచ్చినావంటే లెక్కేస్తావు. ఇంకా అధికారులు వచ్చిన వెంటనే వచ్చినావంటే
మేము ఈడే ఉంటాం, ఈడే ఉంటాం, మేము ఈడే వచ్చిపోతుంటాము. ఏం లేదు, మామేం మొత్తం మాదేం లేదు. గురువు స్థలం ఉంటే అందరు తెలుసు, గేర్లో మొత్తం తెలుసు.
గురువులది ఆ గురువు లేదు లేపా పోపా. ఓకే, యా గురువు ఉన్నాడు మీ గురువు?
ఏ కూడా దేవుడు సార్ ఏమన్నా
గురువు గురువు అంటే యా గురువు ఉన్నాడు? యా గురువు ఉన్నాడు?
ఏమన్నా మీరు ఏం చేయలేదు. ఎలక్ట్రికలా
చెప్పంటే చెప్పు అని. ఏం డిపార్ట్మెంట్ అక్కడ నుంచి ఫోన్ చేపిస్తాడు పెద్దలతో, పెద్దలతో ఫోన్ చేపిస్తాడు.
ఏం చెప్పినా బా, ఏం చెప్పినా మరి
చెప్పు అతనికి.
వైజాగ్ కడితే సార్ అట్టున్నా ఏమన్నా వైజాగ్ సార్ ఆమె
తూ జాబ్ ఆగిలే, తూ కైసే రాదు మధ్య, తూ కోన్ వాటిలే అంత ఈడే కోన్ వాటిలే.
ఇచ్చే సార్ రాత్రి మీరే ఉండే షాప్లో పనిచేస్తారు.
ఎవరు పంపిస్తున్నారు నీకు ఇప్పుడు? అదే ఎవరు పంపిస్తున్నారు నీకు? వాళ్ళకి అధికారులు వచ్చినారు కదా, వచ్చి చూపించే వాళ్ళకి. సార్ మీరైతే ఈ రోజు అది డిస్కనెక్షన్ చేసే పోవాలా సార్, తీసుకొని పోవాలా మీరు?
నాకు నేను కాదు, నాకన్నా పై వాళ్ళు ఉన్నారు.
నా దగ్గర ప్రతి ఒక్కటి ప్రూఫ్ ఉంది నాది అన్నట్లు నేను చెప్తాను చూడండి. నాది సార్, సార్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
వాళ్ళు వచ్చి ఏం డిసిషన్ ఇస్తారో వాళ్ళ నేను
నేను కూడా ఆహ్వానిస్తాను అధికారులకి.
నా దగ్గర ప్రతి ఒక్కటి ప్రభుత్వానికి సంబంధించింది కానీ, రెవెన్యూ రికార్డుల ప్రకారంగా కానీ, డిపార్ట్మెంట్ ప్రకారం కానీ ప్రతి ఒక్క పేపర్తో సహా నా దగ్గర ఉంది. నేనేం చెప్తున్నాను, అనాథరైజ్డ్ కనెక్షన్ ఉంది, అది తొలగించి మీరు సరెండర్ చేసుకొని పోండి అని నేను విజ్ఞప్తి చేస్తున్నాను అంతే. నేను వేరే విషయం ఏం చెప్పడం లేదు మీకు. ఆ?
Right right.
ఆ కరెంటు అలాగే ఉంటే కబ్జాదారులు పోరు సార్, జీవితాంతం వాళ్ళు అలానే ఉంటారు. అప్పట్లో ఏం చూసి ఇచ్చినారో కరెంటు నాకైతే తెలీదు. ఇప్పుడైతే నేను మీకు విజ్ఞప్తి పెట్టినాను, ఎప్పుడుదైనా కానీ నేను చెప్తున్నాను కదా, ఇప్పుడు అది డిస్కనెక్షన్ చేసి పోండి అంటున్నాడు అంతే, వేరే ఏం లేదు, వేరే ఏం లేదు, అంతేలేండి.
Not century ఇది, ఇప్పుడు కాదు కదా.
ఆ? సార్ మీకు ఎవరు రావాలి ఇంకా?
నువ్వు ఇది పెట్టినావు కదా కర్నూలుకి కంప్లైంట్, డిపి వాళ్ళకి, వాళ్ళు వస్తున్నారు.
అవును, వాళ్ళు కూడా డిపో వాళ్ళు వస్తున్నారా?
వాళ్ళు వస్తేనే వాళ్ళ మీద వాళ్ళు ఏం చెప్తే దాని మీద మేము ఫార్వర్డ్ అవుతాం.
అంటే మీరు ఇప్పుడు డాక్యుమెంట్లు చూసి చేస్తారా, ఏం చూసి చేస్తారా?
ఇప్పుడు మీరు వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చినారు కదా, ఆయన ఏం చెప్తాడు డిఈ గారు, అతని డిఈ ఇప్పుడు నాకనే హయ్యర్ ఆఫీసర్, ఆయన ఏం చెప్తే అది మేము వినాలి.
రికార్డు ప్రకారం. అయ్యారా?
ఆయన చేయండి చేసేస్తాం. ఆయన ఏమైనా మీతో మాట్లాడేది ఉందా ఏమనేది తెలుసు.
అట్లా కాదు, మీరు ఇప్పుడు చేయాలంటే ఏం చూసి చేస్తారు అని
ఆయన చెప్పింది నేను చేయాలి.
చెప్పింది అంటే మీరు డాక్యుమెంట్ పరిశీలిస్తారా, రెవెన్యూ ప్రకారంగా పరిశీలిస్తారా?
ఆయన అడుగుతాడు, అది డి గారు అడుగుతారు,
Right, okay
D గారు అడుగుతారు అది ఆయనకి దాన్ని బట్టి మేము.
okay okay, thank you.
రమే నమస్కారం.
నేనే సార్. ఈ షాపు ఆ షాపు.
ఇది వేరే, ఇది వేరేనా?
అవును, ఇది పంచర్ షాప్ పెట్టుకున్నారు, అది వెల్డింగ్ షాప్ పెట్టుకున్నారు.
రెండేనా?
అవును.
ఎవరు మీరేనా దీంట్లో ఉండేది? మీకుందే డాక్యుమెంట్ ఉందా? మరి అంటే మీరు ఆక్యుపై చేస్తున్నారా?
సరే sir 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 sir, ఇది వచ్చి మన గురువులు అనమాట.
మీరు
మేము సార్ ఈ ప్లేస్ కి ఇంతకుముందు ఇచ్చారు దాదా సార్ మాట ప్లేస్ కి అది ఇష్యూ ఉంది సార్.
ఎవరు ఎవరు
అది
డాక్యుమెంట్ అంటే చూపి సార్కి, డాక్యుమెంట్ అంటే చూపి అప్పా, డాక్యుమెంట్ అంటే చూపి,
డాక్యుమెంట్ వాళ్ళ ఊర్లో లేదు సార్, వాళ్ళ ఊర్లో సార్, ఊర్లో లేదు సార్, ఊర్లో లేదు. 25 డేస్ తర్వాత మీకు అంతవరకు మీరు ఎటువంటి చర్యలు తీసుకుంటారు సార్?
డాక్యుమెంట్ చూపి.
అలా ఇప్పుడు దీని డాక్యుమెంట్ మీ దగ్గర ఉందా?
నా దగ్గర ఉంది, నేను
ఇవ్వండి, మీరు డాక్యుమెంట్ ఇవ్వండి.
చేపిస్తాను సార్, అది సార్ వాళ్ళు ఇష్యూ వాళ్ళు
ఆల్రెడీ చెప్తున్నాను, మీరు మీకు చెప్తే మీకు చూపిస్తా,
మీరు డాక్యుమెంట్
చేపిస్తాం సార్.
అన్ని చూపిస్తా సార్.
చేపిస్తాను వాళ్ళు.
సార్
ఈయన డాక్యుమెంట్ ఉందన్నప్పుడు
మాతో కూడా డాక్యుమెంట్ ఉండదు, ఊర్లో ఉండదు సార్.
నువ్వు తీసుకురాపో,
మాతో డాక్యుమెంట్ టైం ఏంటి మాకు 20 రోజులు
తీసుకురా, టైం
తీసుకురాపో.
టైం ఏంటి
ఇస్తాంలే, తీసుకురా తీసుకురా.
కట్ చేస్తాడు సారు, కట్ చేసిన తర్వాత
ఉండు ఉండు
తర్వాత సార్ మీకు
మీకు వచ్చి కనిపిస్తా.
ఉండు నువ్వు నిదానం ఉండవు.
చెప్తాను సార్, ఎటువంటి చర్యలు తీసుకోతారు మీరు,
నేను నిదానం ఉంటాను సార్.
నువ్వు మాకే పేపర్ ఇలా
దయచేసి చెప్తాను మీకు.
రేట్ ఇచ్చినా సార్, ఇచ్చిన సార్, మీకు ఇచ్చినా ఆ రోజు PGRS లో అన్ని
నువ్వు
పేపర్లు డాక్యుమెంట్స్ మామూలు మీరు
సబ్మిట్ చేసిన.
లెటర్ కాదు, ఓనర్షిప్ మీది అనేది
లెటర్ ఇచ్చినారు, లెటర్లు ఇచ్చినారులే,
ఇచ్చినాను, అన్ని ఇచ్చినాను, అన్ని సబ్మిట్ కూడా చేసిన,
మేము లీగల్గా అన్ని చూడాలి కదా.
లెటర్లు ఇచ్చినారు.
సబ్మిట్ చేసిన అన్ని ఉన్నాయి నా దగ్గర. మీకు ఏం కావాలంటే కూడా ఉంది.
డాక్యుమెంట్ ఇస్తే వీళ్ళకి నోటీస్ ఇస్తాం మేము.
రైట్
నోటీస్ ఇచ్చి వాళ్ళు వాళ్ళ ప్రూఫ్ చేయలేకపోతే అప్పుడు యాక్షన్లో పోతాం.
మీ డాక్యుమెంట్లు పెట్టేసి ఇక
Right okay.
260 sir, 260Aలో ఇది దానికి సంబంధించిన ప్రాపర్టీ ట్యాక్స్ సార్. ఈ స్థలానికి సంబంధించిన ప్రాపర్టీ ట్యాక్స్.
పవన్ కుమార్ ఎవరు?
అన్నీ ఉండాలండి. మా అన్నదమ్ములది, మా అన్నదమ్ములది లేదు సార్, అన్నీ ఉండాలి.
పవన్ కుమార్.
బర్రెలు రోడ్ సార్, సార్ సమాధులది సార్ మాట నా చర్చి సంవత్సరం ఇవి డాక్యుమెంట్.
డాక్యుమెంట్ ఏడుందిరా? నీ పేరుంది దాంట్లో?
డాక్యుమెంట్ ఇదే కదా. బర్రెలు పేరు కాదు, మీరు చేపించుకున్నట్లే కాదన్నా.
నీ పేరుంది దాంట్లో? మరి ఎవడో నీకు పంపిస్తే, డబ్బులు ఇచ్చి పంపిస్తే నువ్వు వచ్చి నాకు డిస్టర్బ్ చేస్తావు ఈడొచ్చి.
మీరు మీ లోపల పోయి మీరు ఎవరు డబ్బులకి ఎవరు ఆశ, అప్పుడు ఆశపడతారు డబ్బులకి.
మరే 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 సార్ ఉన్నాడు, సార్తో మాట్లాడు.
అప్పుడు మా ఆయన ఎవరు ఉండే మేము అనుకోలేదు. అప్పుడు ఉండేది ఇది పాత సమాధి అన్నాడు. పోయిందని వచ్చి
లేటెస్ట్ సార్ 2018.
ఈ డాక్యుమెంట్ ఏమి ఇది?
కోర్టు ఇచ్చింది, కోర్టు ఇచ్చింది.
పేపర్లో ఇవి ఏమన్నా ఇవి? ఈ పేపర్లా బద్దెల పేపర్ అదేమన్నా?
నేను అన్ని చూపిస్తాను, నువ్వు ఉండు.
నువ్వు ఏమి ఇంకా ఎంత ఆశపడతావు?
నువ్వు నాకు బాబు నువ్వు మాట్లాడొద్దు. నువ్వు నాకు ఎవరో డబ్బులు ఇచ్చి వస్తే నువ్వు వచ్చి ఈడ ఊరికే డిస్టర్బ్ చేయొద్దు నాకు.
ఏం పడతావు నీకే తెలుసాపా. అరే డబ్బులతో పోతాను, డబ్బులతో ఇట్లా లేము గురువు మేము మేము పక్క ఉంది కదా ఏమో పేపర్లో
నువ్వు ట్యాపో, నీ ట్యాపో, నువ్వు ట్యాపో, మీ నాన్న పేరు నీ పేరు ఉంటే ట్యాపో. నేను ఇట్లే ఇడిచిపెట్టిపోతాను, నేను ఇట్లే ఇడిచిపెట్టిపోతాను రాది.
పెద్దోళ్ళు ఇచ్చింది దానం అది. ఆ పేపర్లు ఏముంది?
ఇక్కడ
పేపర్లు ఏముంది?
మాట్లాడినట్లా ఊకే డిస్టర్బ్ చేసేకొచ్చి ఇలాగే నాలుగు సార్లు సర్వేకి వచ్చింది, ఇట్లే గలాట్ చేసినారు.
సమాధుల్ని స్థలం పెద్దోళ్ళది సమాధి స్థలమే కాక మేమే చెప్పు. అందరు పోయినారు.
పోలీస్ ప్రొటెక్షన్ తో నేను చేపిస్తున్నాను ఇది సర్వే.
ఏమని చేపిస్తావు?
ఏమని చేపిస్తారు మరి?
ఏమని చేపిస్తావు?
అధికారులు చేస్తున్నారు కదా.
ఏమని అధికారులు ఏమని చెప్పు, ఏమని చేస్తారు?
మరి మరి నీదుంటే నువ్వు చేపిరా, నీదుంటే నువ్వు చెప్పి, నీదుంటే నువ్వు చెప్పి, మరి చూపేది.
ఏమని చేపిస్తావన్నా? ఏమని చెప్పి చెప్పనా? మా సమాధి మరి అవి పెండింగ్ పెట్టిన అట్లే మరి రావాలా, టైం రావాలా? అందరూ పోయినారు. మీ వాళ్ళంతా
ఎవరో నీకు డబ్బులు ఇచ్చి పంపిస్తే ఈడు వచ్చి నాకు వచ్చి చెప్తావు నువ్వు నాకు.
డబ్బులకి మేము డబ్బులు పడలేదు. అప్పుడు డబ్బులు పంటే మేము ఇట్లా లేకుంటే కార్లో ఉంటే డబ్బులు
మరి నాకు తెలిసలేదు అన్ని మీకు. మరి చాపో, ఒక్కటే నీ పేరు ఏడన్నా ఉంటే నేను ఇట్లా వేసి పెట్టిపోతాం పో.
ఉన్నాయి ఉన్నాయి చెప్తాను నీకు.
మా నాన్నకే పుట్టలేదు నన్ను. మరి ఏమనుకుంటే నువ్వు నాకు?
అన్ని వద్దా ఎందుకు అవే నీకేం నువ్వు పెద్దోడు ఏం అనుకోలేదు, ఎవరు ఏమనుకోరు.
మరి మరి మా నాన్నకే పుట్టలేదు నన్ను, ఇట్లే వేసి పెట్టిపోతాను.
ఏముంది ఇది? ఇది ఏం పేపర్?
ఏమనుకుంటేవి?
టెన్షన్ పడుతున్నావు ప్రశాంత్, ఏమైతే అవుతుంది, ఏమైనా అవుతుంది, టెన్షన్ పడుతున్నావు.
మరే మరి నువ్వు వచ్చి ఊరికే నాకు వచ్చి రెచ్చగొడతావా?
మా నాయన కుంటే ఇవన్నీ మాట అనవసరమన్నా.
మరి
ఏముంది
మీ ఇద్దరు మాట్లాడుకోతాను బాబు.
లేదు లేదు సార్, మాట్లాడలేదు సార్.
మేము పేపర్ తెప్పించుకుంటాము, మేము సర్వేయర్కి రాస్తాం అంతే.
నాకు చెప్పండి సార్,
కరెక్ట్ సర్వే చేసేది అన్న డీటెయిల్స్ అన్ని ఇవన్నీ కరెక్ట్ కదా అని వాళ్ళు రాస్తాము.
ఇచ్చినారు కదా సార్ సర్వే రిపోర్టు.
అదే వాళ్ళనే పిలిపిస్తాము.
సార్? అన్ని చేస్తాను సార్ లోపల లోపల వాళ్ళు.
పిలిపండి.
ఇదైతే ఇది
లోపల లోపల ఎందుకు చేస్తాము
లోపల లోపల
సమాధి సార్, స్థలం సార్ ఇది. మేము మాట్లాడుకోలేదు, ఇంకా మాట్లాడుకోలేదు. అప్పుడే పోయినారు వాళ్ళు. వాళ్ళపై కూడా మేము కేసు వేస్తాము. ఇది సమాధి సార్, ఇది హిందూ, ఇది హైందవ సమాధి.
బాబు? ఎన్నైనా వేసుకోరా కేసులు. ఇప్పుడేం తక్కువ, ఇప్పుడేం తక్కువ మీరు పెట్టిన కేసులు అన్ని అబద్ధాలు కేసులు పెట్టినారు.
ఇది సమాధి చేస్తాం. ఏం పెట్టారు? ఎవరు పెట్టినారు కేసు?
మరి నాకు తెలియదు అనుకుంటివా?
ఎవరు పెట్టినారు?
నాకు తెలీదా?
ఉందా మళ్ళీ చూసారా సార్?
మొగ్గోడు ఉంటే కరెక్ట్ పెట్టాలా, ఏముంటే అదే పెట్టాలా, అదే చేయాలా.
ఏం పెట్టారు? ఏం సార్ ఇది బర్రెల సమాజం స్థలం ఉంది దీంట్లో ఎవరు లేదు.
ఊరికే ఇష్టం వచ్చినట్లే చేసి
మేము డబ్బా పెట్టుకున్నారు వాళ్ళు అంతే. అతను చెప్పించుకోవచ్చు, మేము చేస్తాం, ఏం చేస్తారు అని. ఇవన్నీ చాలా ఇష్యూలు సార్. ఇది చాలా ఇష్యూలు, చాలా క్రిటికల్ ఉంటది ఇది. మీరు తొందరగా ఇదే.
भाई, इसका काले भाई, इसके पास क्या है, पूछो से, सब भी पूछो से।
वो काले क्या है?
कितने पैसे लिया पूछो से, गलाटा करने वास्ते।
पैसा।
गलाटा करने कितने पैसे लिया पूछो से।
गलाटा जैसे
कितने पैसे पूछा लिया पूछो से। उन्हें कौन असल इन्हें? इन्हें कौन असल? నువ్వు ఎవరు నాకు అసలు?
ఆ నేను ఎవరు అడుగుతాను?
నువ్వు ఎవరు అసలు నాకు? నువ్వు ఎవరు నాకు అసలు?
చెప్పి మీ వాళ్ళ సకల సాలే సమాజ అడుగు.
నువ్వు ఎవరు అసలు నాకు? నువ్వు ఎవరు నాకు?
మేమెవరు? మీ సమాజం మేమెవరు చెప్తారు?
నువ్వు ఎవరప్పా? నువ్వు ఎవరు నాకు ఫస్ట్ అది చెప్పు.
సకల సాలే సమాజ మేమెవరు చెప్తారు?
నువ్వు ఎవరు చెప్పు నాకు. నువ్వు ఎవరు చెప్పు నాకు ఫస్ట్.
మేమెవరు మేము చెప్తారు.
మరి నీదేముంది నువ్వు చెప్పు ఫస్ట్. నువ్వు ఎవరు అసలు నాకు? సార్ నమస్తే సార్, కంప్లైంట్ ఏంటి సార్? గోవిందరాజ్. గోవిందరాజ్.
గోవిందరాజు.
సార్.
ఏ సర్వీస్ మీద మీరు కంప్లైంట్?
సార్, ఇవి రెండు సర్వీసు నా స్థలంలో అనాథరైజ్డ్ గా కనెక్షన్ ఉన్నాయి సార్. నేనేం రిక్వెస్ట్ చేస్తున్నానంటే ఇవి రెండు మీటర్లు మీరు
లీగల్ ఒపీనియన్.
ఏం పేరు అయింది?
మాలేకర్ గోవిందరాజు.
మాలేకర్ గోవిందరాజు గారు ఒక కంప్లైంట్ పెట్టారు మన సిఎండి గారికి, ఎస్పీడీసీఎల్ సిఎండి గారికి. ఆ కంప్లైంట్ ఏంటంటే, ఆయన స్థలంలో వేరే వాళ్ళు కట్టుకొని ఉంటే అక్కడ సర్వీస్ ఇచ్చారనేది ఆయన కంప్లైంట్ చేశారు. అది ఎంక్వైరీ చేయడానికి మాకు ఎస్ఈ గారు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు ఎంక్వైరీ చేయమని. ఎంక్వైరీ చేయడానికి వచ్చాము. ఈ లొకేషన్ చూసి ఫర్దర్ గా ప్రొసీడింగ్స్ చేస్తాం. అంతే. అల్తాఫ్, ఈడిపి కర్నూలు. రైట్.
ఇక్కడ వచ్చిన మీడియా మిత్రులకు నమస్కారం అండి. నా పేరు గోవిందరాజు. నేను ఇంతకు ముందు ఒక కంప్లైంట్ చాలా సంవత్సరాల నుండి కంప్లైంట్ జారీ చేస్తున్నాను ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారికి. నా స్థలములో అనాథరైజ్డ్ ఎలక్ట్రికల్ సప్లై ఉంది. దాన్ని తొలగించి సరెండర్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నామని చెప్పేసి లెటర్లు రాయడం జరిగింది. ఆదోని ఏఈ గారికి, D3 AE గారికి, ఏడీ గారికి రాశాము. మరియు కర్నూలు సూపరింటెండెంట్ ఇంజనీర్ గారికి రాశాము. మరి విజయవాడ చైర్మన్ అండ్ డైరెక్టర్లు గారి వారికి కూడా రాయడం జరిగింది. దానికి స్పందించి, లెటర్ని స్పందించి ఈరోజు కర్నూలు నుండి సూపరింటెండెంట్ ఆఫీసర్ గారి ఆదేశాల మేరకు వారి తరఫున, డిపార్ట్మెంట్ తరఫున కొంతమంది అధికారులు రావడం జరిగింది. నా యొక్క ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా పరిశీలించారు. డాక్యుమెంట్లు కానివ్వండి, సర్వే రిపోర్ట్లు కానివ్వండి, ప్రాపర్టీ ట్యాక్సెస్ కానివ్వండి, ప్రతి ఒక్కటి నేను చూపడం జరిగింది. అది నేను ఇంతకు ముందు ఒక రెండు సార్లు అధికారులకు ప్రతి ఒక్కటి కాపీలు జతపరిచి ఇవ్వడం జరిగింది. అందుకు స్పందించలేదు. ఈరోజు స్పందించి అధికారులందరూ వచ్చారు. వచ్చి చూసి అంత విచారణ జరుపుకొని, ఆ మీటర్లు చూసుకొని, అన్ని చేసుకొని, ఈరోజు అధికారులు చెప్పడం ఏమిటంటే, మీకు సంబంధించిన డాక్యుమెంట్లు కానివ్వండి, ఇంకొకటి ఏమైనా కానివ్వండి, మాకు ఆఫీసులో తెచ్చి ఇవ్వండి అని చెప్పేసి అధికారులు చెప్పడం జరిగింది. అందుకు నేను ప్రతి ఒక్కటి, నాకు సంబంధించిన ప్రతి ఒక్కటి డాక్యుమెంట్స్, లింక్ డాక్యుమెంట్లు, సర్వే డివిజన్ కాపీలు, ఈసీలు, ప్రాపర్టీ ట్యాక్సెస్, మరి సర్వే చేయించిన ఫోటోలు, వీడియోలు, మరి ఇంకొకటి సర్వే నివేదిక, మరి తహసీల్దార్ గారు ఇచ్చిన ఎండార్స్మెంట్లు అన్నీ ఇవ్వడం జరుగుతుందండి. ఇంకా కొద్దిసేపట్లో నేను అధికారులను కలిసి అన్ని కాపీలు వాళ్ళకి అందజేస్తాను సార్. మీరు అధికారులకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, నా స్థలములో ఉన్న అనాథరైజ్డ్ సర్వీసులు కట్ చేసి మీరు దానికి తీసుకుని పోవాల్సిందిగా ప్రత్యేకంగా నేను విన్నవించుకుంటున్నాను. నమస్కారం. నా పేరు గోవిందరాజు మళేకర్, మా నాన్న పేరు మల్లేశ్వరరావు.